మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఇద్దరు స్త్రీలు మనకు కనబడుతున్నారు. మొదటి వచనంలో సంసోను గాజాకి వెళ్ళి వేశ్యను ఒకతిని చూశాడు, ఆమె యొద్దకు చేరాడు అని రాయబడింది. అలాగే నాలుగో వచనంలో కూడా పిమ్మట అతడు సోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహించగా అని రాయబడింది. చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ ఇద్దరు స్త్రీలు అంటే ఇలాంటి క్యారెక్టర్స్ సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో మనకు కనపడతారు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో భక్తుడు రాస్తూ అంటున్నాడు, వేశ్య లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట. వేశ్యను లోతైన గొయ్యితో పోలుస్తున్నాడు. అంటే జిగటగల దొంగ ఊబిలాగా ఆ గొయ్యిలో దిగినవాడు ఇక పైకి ఎక్కి రాలేనంతగా లోపలికి దిగజారిపోతాడు. అలాగే పరస్త్రీ ఇరుకైన గుంట, అందులో నుంచి కూడా బయటపడే అవకాశం లేదు అని హెచ్చరిక చేస్తున్నాడు. సంసోను సోరేకు లోయలోనున్న దెలీలాను మోహించాడు అని రాశారు, ప్రేమించాడని రాయలేదు. ఒకవేళ ప్రేమించినా మోహించినా ఇది కేవలం వన్ సైడ్ లవ్గా కనపడుతుంది. మీకు ఇక్కడ గమనిస్తే దెలీలా సంసోను తిరిగి ప్రేమించినట్టుగా రాయబడలేదు. పైగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె దగ్గరికి వచ్చి సంసోను ఏ బలము చేత ఈ కార్యాలు చేస్తున్నాడో, అతని బలము దేంట్లో ఉందో నువ్వు తెలుసుకుని మాతో చెబితే మాలో ప్రతివాడు వెయ్యిన్ని నూరు వెండి నాణేలు నీకు ఇస్తాడని ఒక మంచి ఆఫర్ ఆమె ముందు పెట్టినప్పుడు ప్రేమించినట్టుగా నటిస్తూ కదా, ఫేక్ లవ్. ఈ రోజున వార్తా కథనాల్లో లేదా సోషల్ మీడియాలో టీవీ ఛానల్స్లో బహిరంగంగా కూర్చొని వ్యక్తుల పేర్లు చెబుతూ పలాని వ్యక్తిని నేను ప్రేమించాను, ఎన్ని సంవత్సరాలు మేము కలిసి ఉన్నాం, ఇదిగో నన్ను మోసం చేశాడు, పలాని స్త్రీని నేను ప్రేమించాను, ఇంతకాలం మేము కలిసి బ్రతికాం, ఆ స్త్రీ నన్ను మోసగించింది అని బహిరంగంగా చెప్పుకుని వాపోతున్నారు. యవన బిడ్డలు జాగ్రత్త. ఇంకా వివాహం కాకుండా ఎంతో భవిష్యత్తున్న మీరు తొందరపడి ఎక్కడ ఎవరి చేతుల్లో మోసగించబడొద్దు. అలాగే వివాహమైనటువంటి వ్యక్తులు, కుటుంబాలు, పిల్లలు కలిగిన వ్యక్తులు పొరపాటున ఇటువంటి తప్పిదం చేసి జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దు. సోరేకు లోయకెళ్ళి ఆ లోయలో ఒక స్త్రీని మోహిస్తున్నాడు, దెలీలా అనే స్త్రీని. లోయ అనుభవాన్ని కూడా మీ మధ్యలో నేను ఒక మాట చెప్పాలి. అంటే బిబ్లికల్ వ్యూస్లో మనం చూస్తే, ఆ ఆధ్యాత్మికమైన కోణాన్ని మనం ఆలోచిస్తే లోయ అనేది ఎప్పటికి కూడా ఒక కఠినమైన పరిస్థితికి లేదా ఒక ఓటమికి లేదా చీకటికి సాదృశ్యంగా మనం చూడగలుగుతాం. దావీదు అంటాడు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను. పర్వతపు అనుభవంలో ఉండవలసినటువంటి సంసోను లోయ అనుభవం గుండా వెళ్తున్నాడు. గాఢాంధకారపు లోయ అన్నట్టుగానే ఇక్కడ ఇతడు బంధించబడ్డాడు. ఇతని రెండు నేత్రాలు ఊడదీశారు. నిజంగా అతని జీవితం గా అంధకారపు లోయగా మార్చబడింది.
కేవలం డబ్బు కోసమే మనుషుల్ని మాటు వేసే దెలీలాలు ఈ రోజుల్లో కూడా ఉన్నారు. విశ్వాసులు జాగ్రత్త. ఇక ఈ అధ్యాయంలో ఏడవ వచనం నుండి పదిహేడు వచనాల వరకు సంసోనును ఈ దెలీలా ప్రతిరోజు శోధిస్తుంది. దేనిలో నీ బలముంది, దేని ద్వారా నిన్ను బంధించవచ్చు అంటే ప్రారంభంలో ఏడవ వచనంలోనేమో నిరవంజి చువ్వలతో నన్ను బంధించిన యెడల నేను బలహీనునై సామాన్య మనుషుల్లో ఒకనిగా అవుతానని చెప్పాడు. అలా ఆమె ప్రయత్నించింది. ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడుతున్నారు అనగానే వాటిని తుత్తునీలుగా మార్చాడు. నువ్వు నన్ను మోసగించావు, నన్ను ప్రేమించట్లేదు, నిజం చెప్పమని మళ్ళీ తొందర పెడుతుంది. పదకొండవ వచనంలో అంటాడు, కొత్త తాళ్ళు ఇంకా దేనికి వాడనేటువంటి తాళ్ళు తెచ్చి నేను నన్ను బాగా బంధిస్తే నా బలం తొలగిపోతుందని చెబుతాడు. ఆ తర్వాత నా తల జడలు ఏడు అల్లికలుగా అల్లితే నా బలం ఉడికిపోతుంది చెబుతాడు. ఇలాగా ముమ్మారు తను చెప్పిన విషయాలన్నింటిలో సత్యం లేదు. అలాగా దెలీలా బంధించే ప్రయత్నం చేసింది. వాటన్నిటిని కూడా తొలగించుకొని సంసోను బయటికి రాగలిగాడు. అయితే ఈ చివరి సందర్భంలో పదే పదే అతన్ని విసిగిస్తూ, నీకు నా మీద ప్రేమ లేదు, నువ్వు నన్ను ప్రేమించడం లేదు, నన్ను ఎగతాళి చేస్తున్నావు, నీ బలం ఎందులో ఉందో అని తొందర పెడుతూ ఉండగా ఎంతగా అంట ప్రాణము విసిగి చావగోరెను అనుంది బైబిల్లో. ఆ ప్రాణం విసిగిస్తుంటే చావగోరాడంట. అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు కదా. ఇక పదిహేడవ వచనంలో అప్పుడతడు తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేసి, నేను నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడినై ఉన్నాను. నా తల మీదికి మంగళకత్తి రాలేదు. నాకు క్షౌరం చేసిన యెడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వల్లే అవు అవుదునని ఆమెతో అనెను. అతడు తన అభిప్రాయమును తనకు తెలిపినని దెలీలా ఎరిగి ఆమె వర్తమానం పంపి ఫిలిష్తీయుల సర్దారులను పిలిపించి, ఈసారికి రండి, ఇతడు తన అభిప్రాయం అంతయు నాకు తెలిపినను. ఫిలిష్తీయుల సర్దారు రూపాయలను చేత పట్టుకుని ఆమె యొద్దకు రాగా ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరం చేయించి అతన్ని బాధించుటకు మొదలుపెట్టెను. ఇక ఎప్పట్లాగానే సంసోను ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడుతున్నారు అని కేక వేసింది. సంసోను యథావిధిగా తాను విరజిమ్ముతానని లేచాడు. కానీ యెహోవా ఆత్మ తనను ఎడబాసినని తనకు తెలియలేదు. బొబ్బరిస్తూ తన మీదకి వచ్చినటువంటి ఒక కొదమ సింహాన్ని చంపగలిగాడు. కానీ ఒక ఆడు సింహము చేతిలో సంసోన్ని చీల్చబడ్డాడు. ఎందుకు జయించలేకపోయాడు? నిజముగా ఇది మారువేషంలో ఉన్న ఆడు సింహమే. సంసోను గుర్తించలేకపోయాడు, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇలాగే ఇలాగే ఆత్మీయులను, అభిషేకించబడిన వారిని, దైవజనులను, విశ్వాసులను మృంగివేయాలని పేతురు భక్తుడు మొదటి పత్రికలో ఐదవ అధ్యాయంలో చెప్పినట్టుగా అపవాది గర్జించు సింహం వలె ఎవనిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచూ ఉన్నాడట.
ఇక్కడ మీకు సున్నితమైన మాట ఒకటి నేను చెప్పాలి, మీరు గమనించండి. అతడు తన రహస్యం చెప్పనంత వరకు దేవుని ఆత్మ అతన్ని రేపుతూనే ఉంది. కానీ దేవుని ప్రణాళికను ఎప్పుడైతే సాతాను చేతికి పూర్తిగా అప్పగించినట్టు అయిందో దేవుని ఆత్మ అతన్ని ఎడబాసింది. చిన్న చిన్న పొరపాట్లను బట్టి మనుషులను విడిచిపెడుతూ మనుషుల్ని చంపివేస్తూ ఉంటే ప్రపంచంలో ఏ ఒక్క మనిషి మిగిలేవాడే కాదు. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నా పశ్చాత్తపడతాడు, మారుతాడు అని తన ప్రణాళికను వెనక్కి తీసుకోకుండా ఇంకా ఆయా సందర్భాల్లో మనం గమనిస్తున్నాం, రాజులైన, న్యాయాధిపతులైన, ప్రవక్తలైన గొప్పగా వాడుకుంటూ వచ్చాడు ఆయన. ఇక్కడ సంసోన్ను హెచ్చరించి గద్దించి గద్దించలేదు దేవుడు, పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు మాట జ్ఞాపకం వస్తుంది. నోవహు దినములలో జరిగిన జలప్రలయం తర్వాత దేవుడు అన్నాడు, ఇక తిరిగి ఇటువంటి నాశనం నేను భూమి మీదకి తీసుకు తీసుకురాను, ఎందుకంటే నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి కేవలం చెడ్డది. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడినట్టు, దుష్టుడు తాను చేయిచు వచ్చిన దుష్టత్వమును మరలి నీతి న్యాయములను జరిగించిన యెడల అతడు బ్రతుకుతాడు, తన ప్రాణాన్ని రక్షించుకుంటాడు అని. నీతిమంతుడు పాపములో మరణించడం ఆయనకి ఇష్టం లేదు. దుష్టుడు తన పాపములోనే మరణించడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే ఆయన అంటాడు, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయము, నూతన బుద్ధి తెచ్చుకునండి, ఇజ్రాయేలారా మీరెందుకు మరణము నొందుదురు అంటాడు. తన భక్తులు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్ల మధ్యలో కూడా దేవుడు వారికి సహాయం చేస్తూ వచ్చాడని నేను చెప్పినటువంటి మాట మీరు సరిగా గ్రహింపులోకి తీసుకోకుండా మీరు తప్పుగా అర్థం చేసుకున్నారనుకొని మీరు మోసపోయే అవకాశం ఉంది. ఎందుకంటే హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా హెచ్చరిక చేస్తున్నాడు పదవ అధ్యాయంలో, మనము సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసినడలా పాపమునకు బలి ఇకను ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇక ఉండును. పలుమార్లు హెచ్చరిక చేసిన, పలుమార్లు గద్దించిన మాట వినని వానికి హఠాత్ మరణం నొందిన లేఖనం హెచ్చరిక చేస్తుంది కదా. ఏదేమైనా మీ పరిశుద్ధత, మీ పిలుపు, మీ దర్శనాన్ని, మీ గురిని పాడు చేసే ప్రయత్నాలు అనేకము జరుగుతూ ఉన్నాయి. మెలకువ కలిగి ఉండండి. లేకపోతే కొన్ని సందర్భాల్లో తిరిగి పొందలేనంత తీవ్రమైన నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. సంసోను జీవితం ఇక్కడ పూర్తిగా పతనమైపోయింది. బందీగృహంలోకి వెళ్ళాడు, గ్రుడ్డివాడిగా మార్చబడ్డాడు. ఇటువంటి న్యాయాధిపతి, పరాక్రమశాలి, రోషం కలిగిన వానితో తిరగలి విసిరేవానిగా పెట్టారు. ఇదే అధ్యాయంలో సంసోను మరణించినట్టుగా మనం చూస్తున్నాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉందురుగాక, అపవాది తంత్రములను ఎదిరించినట్లు శక్తివంతులగునట్లుగా దేవుడిచ్చే సర్వాంగ కవచము ధరించుకొందురుగాక. దేవుడు మీ మనోనేత్రములను వెలిగించునుగాక. God bless you. God bless you.